ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో పాపాయి అనే బాలిక ఉండేది. ఆమెకు ప్రకృతి అంటే చాలా ఇష్టం. పూలు, చెట్లు, పక్షులు, జంతువులు అన్నీ ఆమెకు స్నేహితులు. ప్రతి ఉదయం పాపాయి పూల తోటలోకి వెళ్లి పూలను చూసి నవ్వేది, వాటికి నీరు పోసేది. మీరందరూ చాలా అందంగా ఉన్నారు అని చెప్పేది. చెట్లు గాలి తాకిడిలో ఊగుతూ ఆమెకు నమస్కారం చేసేవి. ఒకరోజు ఆమె తోట చివర ఉన్న చిన్న పొద దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఒక తలుపు లాంటి ఆకారంలో పచ్చని కాంతి మెరుస్తోంది. పాపాయి దగ్గరికి వెళ్లి తాకగానే అబ్బా! ఒక క్షణంలోనే ఆమె ఒక మాయా అడవిలోకి చేరింది. మాయా అడవిలో మొదటి స్నేహితుడు. అక్కడి చెట్లు మాట్లాడుతున్నాయి, జంతువులు పాటలు పాడుతున్నాయి, పూలు నవ్వుతున్నాయి. అయ్యో! నేను ఎక్కడికి వచ్చాను అని పాపాయి ఆశ్చర్యపోయింది. అప్పుడు ఒక చిన్న కుందేలు దూకుతూ వచ్చింది. స్వాగతం పాపాయి. ఇది మాయా అడవి. ఇక్కడ ప్రతి చెట్టు, ప్రతి జీవి మనసు కలిగి ఉంటుంది అని చెప్పింది. పాపాయి చిరునవ్వు చిందించింది. వావ్! ఎంత అందమైన స్థలం! కుందేలు చెప్పింది. కాని ఇప్పుడు మా అడవికి ఒక పెద్ద సమస్య వచ్చింది. మా జీవన వృక్షం, Tree of Life, ఎండిపోతోంది. దానికి మాయా జల బిందువు కావాలి. అది మాత్రమే దానిని కాపాడగలదు. జల బిందువు కోసం ప్రయాణం. పాపాయి వెంటనే చెప్పింది, నేను సహాయం చేస్తాను. అలా పాపాయి, కుందేలు మరియు ఒక చిలుక కలిసి ప్రయాణం మొదలుపెట్టారు. వారు గాలికొండలు, తేనె సరస్సులు, రాతి గుహలు దాటారు. ప్రతి చోటా ఒక పరీక్ష ఎదురైంది. ఒకటి గాలికొండల వద్ద పెద్ద తుఫాను వీచింది. పాపాయి చెట్లకు సహాయం చేసింది, వాటిని పట్టుకుని కూలకుండా నిలబెట్టింది. ఆ చెట్లు ఆమెకు మార్గం చూపాయి. రెండు తేనె సరస్సు వద్ద తేనెటీగలు ఆమెను పరీక్షించాయి. నువ్వు నిజంగా మాయా జలాన్ని కోరుకుంటే దయ చూపు అని చెప్పారు. పాపాయి గాయపడిన ఒక తేనెటీగను రక్షించింది. అప్పుడు అవి ఆనందంతో ఆమెకు మార్గం చూపించాయి. రాతి గుహలో మాయా పరీక్ష. చివరికి వారు రాతి గుహకు చేరుకున్నారు. అక్కడ మాయా జలం ఉన్నా దాన్ని నీడ రాక్షసి కాపాడుతోంది. రాక్షసి చెప్పింది, దీనిని తీసుకోవాలంటే ఒక హృదయ పరీక్షను ఎదుర్కోవాలి. పాపాయి ముందుకు వచ్చింది. ఏ పరీక్ష అని అడిగింది. రాక్షసి ఆమె ముందు మూడే మార్గాలు చూపింది. ఒకటి బంగారు బాట, ధనం కోసం. రెండు వెండి బాట, గౌరవం కోసం. మూడు పచ్చ బాట, ఇతరుల కోసం. పాపాయి కాసేపు ఆలోచించింది. తర్వాత మూడవదాన్ని ఎంచుకుంది. నేను నా కోసం కాదు, అడవిని కాపాడటానికి వచ్చాను.
అదే క్షణంలో గుహ కాంతితో నిండిపోయింది. నీడ రాక్షసి మృదువైన స్వరంలో నవ్వింది. నువ్వు విజయం సాధించావు, పాపాయి. నీ హృదయం స్వచ్ఛమైనది. ఆమెకు మాయా జల బిందువు ఇచ్చింది. జీవన వృక్షం పునరుద్ధానం. పాపాయి ఆ జలాన్ని తీసుకుని మాయా అడవికి తిరిగి వచ్చింది. అందరూ ఎదురు చూస్తున్నారు. ఆమె వృక్షం వేర్ల దగ్గర ఆ జలాన్ని పోసింది. అప్పుడే వృక్షం వెలుగుతో ప్రకాశించింది. పూలు వికసించాయి, పక్షులు పాటలు పాడాయి. అడవిలో సంతోషం పెల్లుబికింది. చెట్లు కృతజ్ఞతతో చెప్పాయి, ధన్యవాదాలు పాపాయి. నువ్వు మమ్మల్ని కాపాడావు. తిరిగి తన గ్రామానికి. మాయా అడవి తలుపు తిరిగి తెరుచుకుంది. చెట్లు ఆమెకు చేతులు ఊపుతూ గుడ్ బై చెప్పారు. పాపాయి తన తోటలో మళ్లీ కనబడింది. కాని ఇప్పుడు తోటలో పూలు మరింత అందంగా వికసిస్తున్నాయి. పాపాయి మాయా అడవిలో నేర్చుకున్న దయ, ధైర్యం, స్నేహం విలువలను ఎప్పటికీ మర్చిపోలేదు. మార్మికం, మోరల్: సత్యమైన మాయ మన హృదయంలోనే ఉంటుంది. మన దయ, ధైర్యం మరియు ప్రేమ ఇతరుల జీవితాల్లో వెలుగులు నింపగలవు.